Hi everyone, welcome back to my channel Masth Fashion Guru అండి. సూపర్ డూపర్ స్టాక్ అయితే తీసుకొచ్చానండి. ప్యూర్ ఒరిజినల్ మష్రూ అండి. ప్రీమియం క్వాలిటీ, డైరెక్ట్ వీవర్ చేసినటువంటి క్వాలిటీ అండి. సెకండ్ క్వాలిటీ కాదు, ప్రీమియం ఒరిజినల్ క్వాలిటీ ఏదైతే ఉందో అదే క్వాలిటీ అండి. మన హ్యాండ్ ఇలా తగిలితే చెయ్యి అంత స్మూత్ అయిపోద్ది మేడం, అంత స్మూత్ క్వాలిటీ ఉంటుంది. అసలు సూపర్ క్వాలిటీ మేడం. ఈ ఫినిషింగ్ కానీ ఈ క్వాలిటీ కానీ ఎవరి దగ్గర రాదు, అంత బాగుంటుందండి శారీ స్టాకు. ఇంకొకళ్ళు ప్రతి ఒక్కళ్ళు కొనుక్కోవాల్సినటువంటి శారీ అండి. ప్యూర్ శారీస్, మష్రూ శారీస్. హౌస్ ఆఫ్ రాధ్యా పేజ్లో 18,000 నిలబెట్టి సేల్ చేశారు. ఇప్పటికీ 12,000 14,000 ఉంటూనే ఉంటుందండి ప్రైస్. ఈ టైంలో కూడా పీక్స్ టైంలో కూడా నిలబెట్టి సేల్ చేయడం అంటే చాలా గట్స్ ఉండాలి అండ్ అప్రిషియేట్ చెయ్యాలి కూడా. మార్కెట్లోకి ఇంత హ్యూజ్ క్వాంటిటీలో స్టాక్ వచ్చినా కూడా అదే ప్రైస్ కంటిన్యూ అవుతుంది అంటే దానికి తగ్గ గట్స్ కూడా ఉండాలండి. కంగ్రాచులేషన్స్ అండి, ఎందుకంటే అలా సేల్ చేయడం చాలా కష్టం కూడా. అండ్ ఇంకొకటి, మీ ఇంట్లో ఫంక్షన్స్ ఉంటే definitely you can choose this one saree అండి. Original premium sarees, hot cake item అండి. ఇప్పటికీ షోరూమ్స్లో 8,000 రూపాయలు తగ్గకుండా ఈ ఐటమ్ ఎప్పటికీ అలాగే ఉండిద్దండి. మినిమం 8,000 రూపాయలు తగ్గదు ప్రైస్, ఎందుకంటే 5,500 ఖరీదు, ఇది ఫ్రెష్ ఖరీదు కాబట్టి 8,000 రూపాయలు తగ్గించే ప్రసక్తే లేదండి. మీరు కట్టుకున్న శారీ 8,000 నుంచి 10,000 రూపాయల శారీ ఒక్కొక్క శారీ మీరు కట్టుకుంటున్నారు, అంత బాగుంటుందండి క్వాలిటీ అయితే. ట్రస్ట్ మీ, ఇది నేను 4-5 అమ్మాము 4 ఇయర్స్ బ్యాక్. తర్వాత 3,500 3,800 కూడా అమ్మాము. 2,800 కూడా అమ్మాలండి, అమ్మితేనే వర్కౌట్ అయింది, లేకపోతే అసలు ఈ శారీస్ ఈ ప్రైజెస్కి వర్కౌట్ అవ్వదు. ఆఫర్ ప్రైజెస్ పెడుతున్నాం కాబట్టి 2500 with free shipping AP and Telangana, Chennai, Bengaluru అండి. Other states will charge shipping extra పడుతుంది. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్స్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కళ్ళండి ఈ స్టాక్కి ఫిదా అవ్వాల్సిందే మేడం, అంత ప్రీమియం ఉంటుంది శారీ అయితే మాత్రం. అసలు చాలా చాలా బాగుంటుందండి. Mistake misprint 99.0000% chance తక్కువ మేడం. ఒరిజినల్ క్వాలిటీ కొనుక్కున్న ప్రతి ఒక్కళ్ళు అండి ఫుల్ సాటిస్ఫై అవుతారు మేడం. 10,000 రూపాయల శారీ మనం కట్టినట్టే ఈ శారీస్ కడితే అంత బాగుంటుందండి. మంచి నేరేడు కలర్లో ప్యూర్ పైతని ఇచ్చి దాని మీద జమ్దాని వీవింగ్ అయితే చేశాడు. చూడండి ఎంత బాగుందో శారీ అయితే మాత్రం చాలా బాగుందండి మేడం. ఎట్టి పరిస్థితుల్లో శారీని డ్రై వాష్ చేయించుకోవాల్సిందే, మీకు ఆ లుక్ అస్సలు పోదండి, అంత బాగుంటుంది. జస్ట్ 2500 అండి. ఇవి నేను ఓన్లీ వెడ్డింగ్ సీజన్ కోసం మాత్రమే తెప్పించినటువంటి శారీస్ అండి. బ్రైడల్స్ కోసం మాత్రమే తెప్పించాను, ఫంక్షన్స్ ఉంటాయి కాబట్టి. మీరు పెట్టుబడికి కూడా ఇవ్వచ్చు మేడం, అంత బాగుంటుంది ఈ శారీ అయితే మాత్రం. చాలా మంచి శారీస్ అండి, చాలా మంచి శారీస్. స్టాక్ బాగుంటేనే మాకు అంత ఉత్సాహం వస్తుందండి వీడియో చెప్పాలంటే. స్టాక్ కొద్దిగా అటు ఇటు ఉన్నా కూడా ఇంత రాదు మాకు వీడియోలో చెప్పడం అనేది. అసలు ఇది చూడండి, పీచ్ కలర్ గచ్చోలా బందేజ్. దీని మీద ఏదైనా హ్యాండ్ పెయింట్ వేయించుకోండి అండి, సూపర్గా ఉంటుంది శారీ. కాంతా వర్క్ కానీ ఏదైనా చేసుకోవచ్చు, మంచి వర్క్ చేయించుకోవచ్చు. పెయింటింగ్ అయితే చాలా బాగుంటుంది. అక్కడక్కడ బర్డ్స్ డిజైన్స్ చేయించుకుంటే ప్యారెట్ డిజైన్స్ బాగా సెట్ అయింది. ఇదిగోండి, this is the blouse, peach colour blouse అండి. గచ్చోలా బందేజు 2500 మేడం. ఏ శారీ అయినా తీసుకోండి, 2500 రూపాయలండి. ఇది చూడండి మేడం, పైతానీ రంకాట్ అండి. అసలు ఏం వెళ్ళినాయండి శారీస్ అయితే, అబ్బా దుమ్ము దుమ్ముగా దులిపేశారండి కస్టమర్స్ అయితే మాత్రం. ఫుల్లీ ఫుల్లీ సాటిస్ఫైడ్ అండి తీసుకున్న కస్టమరు. 2500కి ఇంత మంచి మంచి శారీస్ ఇస్తానండి. ప్రతి ఒక్కళ్ళు వీడియో చూడండి, చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంత మంచి స్టాక్ దొరకాలన్నా కూడా మళ్ళీ దొరకదు. ఓన్లీ బ్రైడల్ సీజన్ కోసం మాత్రమే తెప్పించా. అబ్బా ఎంత బాగుందండి కలర్స్, అసలు పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి, యాంటిక్ జరీలు ఉన్నాయి, సిల్వర్ జరీలు ఉన్నాయి. ఇది ఉంది ఇది లేదు అంటానికి లేదండి, ప్రతి ఒక్కటి వీడియోలో ఉంటది. ఇది చూసారా, క్రేప్ యాంటిక్ జరీ కడ్డీ జార్జెట్, క్రేప్ అండి, ప్యూర్ క్రేప్ లో యాంటిక్ జరీ కడ్డీ జార్జెట్. స్టాక్ అంత బాగుందండి. చెప్పేటప్పుడు మాకెంత సంతోషం ఉంటుందో, వినేటప్పుడు చూసేటప్పుడు కూడా మీకు కూడా అంత బాగుంటుందండి కలెక్షన్. ఇది చూసారా, ప్యూర్ క్రేప్ కడ్డీ జార్జెట్ లో యాంటిక్ జరీస్ అండి. ఓన్లీ 2500 మేడం ఈ శారీస్ అయితే. పేస్టల్ కలర్స్ చాలా బాగుంది, అసలు మంచి యూనిక్ గా ఉంది శారీ అయితే. ఇక్కడ కొంచెం షార్టేజ్ వస్తుందండి, ఏం కాదు, రోలింగ్ పెట్టించుకోండి. మీకు షార్టేజ్ అనుకుంటే డబల్ కి డబల్ పన్నా వస్తుంది. ఇది చూసారా, ఆల్ ఓవర్ పైతని రంకాట్ అండి. అత్యంత అద్భుతంగా ఉందండి స్టాక్. ప్రతి ఒక్కళ్ళు ఈ కలెక్షన్ కి ఈ వీడియో చూసి మీరు ఫిదా అవ్వాల్సిందే, మన ఛానల్ కి ఫిదా అవ్వాల్సిందే, ఈ కలెక్షన్ కూడా ఫిదా అవ్వాల్సిందేనండి. చూద్దామన్న చిన్న మచ్చ కానీ మరక కానీ ఏం లేదండి, అంత బాగుందండి స్టాక్ అయితే. డిఫరెంట్ గా పెడుతున్నాను, చాలా యూనిక్ యూనిక్ టేస్ట్లు అయితే తీసుకొస్తున్నానండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి యూనిక్ కలెక్షన్స్ కావాలి, యూనిక్ డిజైన్స్ కావాలి, బెస్ట్ డీల్స్ కావాలి, బెస్ట్ ప్రైస్ కావాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ పెట్టుకోండి, నోటిఫికేషన్ వస్తుంది, లేకపోతే నోటిఫికేషన్ రాదు. అలాగే వీడియో చూసి అలా వెళ్ళిపోకుండా మంచి మంచి కామెంట్స్ రాయండి మేడం. యా నెక్స్ట్ పీస్ అండి, యాంటిక్ జరీ అండి, క్రేప్ యాంటిక్ జరీ. ఎంత బాగుందండి శారీ అయితే. Crepe with antique zari sari అండి. అత్యంత అద్భుతంగా ఉంది శారీ అయితే, అసలు చాలా బాగుంది. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వస్తుంది. సూపర్బ్ డూపర్బ్ శారీ అండి, నెక్స్ట్ లెవెల్ ఉంది. నెక్స్ట్ పీస్ మేడం, ఇది చూడండి, ప్రీమియం శారీ అండి. అసలు వైట్ శారీ చూసారా, క్రీమ్ పాల క్రీమ్ ఉంటుంది చూసారా, ఆ కలర్ అండి. అత్యంత అద్భుతంగా ఉంది. This is the blouse, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుందండి. ఫుల్ ఆఫ్ శారీ అంతా ఇలా వస్తుంది. ఆనియన్ పింక్ అండి. ఈ కలెక్షన్ మీకు ఆఫ్లైన్ లో ఉంచుతున్నాను, ఆన్లైన్ లో కూడా ఉంచుతున్నానండి. రండి మేడం, షాప్కి రండి, మన కలెక్షన్ చూడండి, అంత బాగుంటాయి మన కలెక్షన్స్. వీడియోలో చూపించేది not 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 percentage మాత్రమేనండి వీడియోస్లో నేను చూపించేది. నా దగ్గర హ్యూజ్ వెరైటీస్ ఉన్నాయి, హ్యూజ్ క్వాంటిటీ స్టాక్ ఉంటుందండి. మంచి మంచి హ్యాండ్ పిక్ కలెక్షన్స్ ఉంటాయి. చక్కగా మీ ఇంట్లో ఏదైనా అకేషన్స్ ఉండి డెఫినెట్గా మన స్టోర్ని అయితే ఒక్కసారి విజిట్ చేసి చూడండి. కలెక్షన్స్ మేము ఎంత బాగా చూపిస్తాం అన్నది అది ఇంపార్టెంట్ అండి. అంత బాగుంటుంది. మంచిగా చక్కగా బడ్జెట్ పెట్టుకొని రండి. సూపర్ డూపర్ ఐటమ్ ఇస్తాను మీకు. బయట 2-3 ల్యాక్స్ అయిపోయేది మన దగ్గర 50,000తోనే అయిపోద్ది మినిమం అండి, గ్యారంటీ. మీరు బయట 2-3 లక్షలు ఈజీగా పెట్టి కొనేది మన దగ్గర 50,000లోనే అయిపోయిద్దండి. అంత సేవింగ్ చేసుకోవచ్చు. ఆ డబ్బులతో చక్కగా బొటిక్లో మంచి మంచిగా డిజైనర్ బ్లౌజెస్ కుట్టించుకోవచ్చు మేడం. అంత మంచి కలెక్షన్ ఇస్తాను నేను మీకు. చూడండి, రెడ్ కలర్ శారీ, రా మ్యాంగోనా, గ్రీన్ మ్యాంగోనా, ప్యూర్ ఇక్తారాసా, లేకపోతే రంకాట్స్ కానీ, పైతనీస్ కానీ, మష్రూస్, ఖడ్డీ జార్జెట్స్, క్రేప్లు, యాంటిక్ జరీలు, టిష్యూలు, చినాన్లు, షిఫాన్లు, జార్జెట్స్, ప్యూర్ టిష్యూస్, అసలు ఒకటి కాదులేండి. డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ ఉందండి మన దగ్గర. నేను వీడియోలో చూపించేది చాలా తక్కువ, లైవ్లు వీడియోలో చూపించేది. అలాగే ఐటమ్కి ఒక వెరైటీ నేను ఆన్లైన్లో కూడా మీకు డిస్ప్లే చేస్తున్నాను. అసలు ఇది వర్ణించగలమండి కలర్ కాంబినేషన్కి, అసలు అంత బాగుందండి శారీ. అసలు చూస్తే ఫిదా అవ్వకుండా ఉంటారా చెప్పండి, మీ కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అన్నీ కూడా అంత బాగుంది మేడం డిజైన్ అయితే కనుక. ఓన్లీ 25 అండి. బెస్ట్ అంటే బెస్ట్ డీల్ అండి. కలర్ చార్ట్ చూడండి మేడం, వీడియోలో కలర్స్ చూడండి, super super colours madam. Colours కానీ, డిజైన్స్ కానీ, వెరైటీ కానీ ఎంత హ్యూజ్ కలెక్షన్ ఉందో చూడండి. ప్యూర్ టిష్యూ మేడం, 2500తో ఇస్తున్నానండి. చాలా బాగుంటుంది శారీ అయితే కనుక, సూపర్ శారీ అండి. డిజైన్స్ అయితే ఎంత బాగున్నాయి చూడండి, డిజైన్స్ అయితే ఎంత బాగుందో చూడండి. కలెక్షన్ అసలు సూపర్ ఉంది మేడం. డిజైన్ అయితే భలే ఉందండి. కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుందండి. అబ్బా ఈ కలర్ చూడండి, అసలు ఎంత బాగుందో ఈ కలర్, సూపర్ ఉందండి. బ్లౌజ్ కానీ శారీ కానీ చాలా బాగుంది మేడం. శారీ సూపర్ ఉంది మేడం. శారీ చూడండి మేడం, శారీ చూడండి, ఆహా కలర్ చూడండి, కాంబినేషన్ చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉంది మేడం శారీస్. ఇలాంటి శారీస్ మేడం మీరు కొనుక్కోవాల్సింది. ప్రైస్ ఏముందండి, 2500 తోటి ఇంత మంచి శారీ ఇస్తున్నాం మేడం. మిస్ చేసుకోవద్దు, ప్రతి ఒక్కళ్ళు బై చేసుకోండి. ఓన్లీ 2500.
సోప్ బ్లూలా కనిపిస్తుంది అది.
ఏమండి?
కలరు సోప్ బ్లూలా కనిపిస్తుంది.
కాదు కాదు, వేరే పేస్టల్ కలర్. ఇది చూసారా, ప్యూర్ టిష్యూ ఫ్యూజన్ అండి. 3500 మేడం ఈ శారీ కాస్ట్. మిగిలిన అన్ని కూడా 2500, ఇది మాత్రం 3500 అండి. అసలు ఎంత బాగుందో శారీ అయితే, అస్సలు చేతికి ఇలా తగిలితే బా భలే ఉంది. ఇది జామ్దాని ఒరిజినల్ డిజైన్ని ఇలా ఫ్యూజన్ చేశాడండి టిష్యూ మీద. జామ్దాని ఒరిజినల్ డిజైన్ని ఇలా చేశారండి. అబ్బబ్బబ్బా కలర్ చూడండి, కలర్ చూడండి, డిజైన్ చూడండి, ఎంత లేటెస్ట్ వెరైటీ అండి, ఎంత లేటెస్ట్ వెరైటీ అండి. బ్లౌజ్ కానీ శారీ కానీ వావ్ సూపర్ అండి.
ప్రైస్ చెప్పండి.
3500.
మరి చెప్పలా.
చెప్పాను స్టార్టింగ్లోనే. ఆ రెండు శారీస్ 3500 అండి, మిగిలిన అన్ని 25. నెక్స్ట్ మేడం ఇది చూడండి, ప్యూర్ మష్రూమ్స్లో డిజైన్ చూడండి, సూపర్ డూపర్ డిజైన్ మేడం. ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని క్లోజ్ చేయండి. అలాగే group link, Insta page link description బాక్స్లోనే ఉంటాయి, చూడండి. షాప్ టైమింగ్స్ 10 to 6 లోపు మాత్రమే. కాల్స్ అయితే ఎత్తము, మెసేజ్ చేయండి, రిప్లై ఇస్తాము. అలాగే పార్సిల్స్ వచ్చిన తర్వాత ఓపెన్ వీడియో అనేది మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. క్వైరీ యాక్సెప్ట్ చేయాలి అంటే క్యాష్ ఆన్ డెలివరీ లేదు, రిటర్న్ ఎక్స్చేంజ్ పాలసీస్ లేవు, ఆర్డర్ క్యాన్సిలేషన్స్ లేవు. ఇది క్రేప్ అండి, రోలింగ్ పెట్టించుకుంటే ఇంకా హైట్ బాగా వచ్చింది, ప్రాబ్లం లేదు. హైట్ తక్కువ ఉందేమో అనుకోని డౌట్ ఏం అవసరం లేదు, ఇంకా బాగా హైట్ కూడా వస్తుంది రోలింగ్ పెట్టించుకుంటే. పర్టికులర్గా ఆ శారీ ఒకటి బ్లాక్ అండి, బాబా బ్లాక్ శారీ ఏమన్నా ఉందా కలెక్షన్, ఏమన్నా ఉందా? ఎన్ని రోజులు అయిపోతుందో నేను ఈ స్టాక్ చేసి, అందుకే నాకు ఇంత ఏమంటారు లోపల నుంచి తన్నుకొని తన్నుకొని వచ్చేస్తుంది. కొత్తదండి, కొత్త చూడంగానే అలా ప్రాణం లేసొస్తుంది. మీకు ఎలాగో మాకు కూడా అంతే, అర్థమైందా? శారీ మొత్తం ఇది, బ్లౌజ్ ఇది రన్నింగ్ బ్లౌజ్, హ్యాండ్కి ఇలా బార్డర్. 25 ఇది, 35 ఇది ఇక్తారాలోది, ఇది ఇక్తారా మష్రూ ఇక్తారా పైతనిలోది.
మష్రూ ఇక్తారా.
38 ఇది 25లో పెట్టా. మరి చెప్పండి ఎంత ఆఫర్ ఇస్తున్నాను. ఇది చూడండి, ఆల్ ఓవర్ పైథానీ రంకాట్లు ఇవి దులిపారండి, అల్లాడిచ్చారు ఐటమ్ మాత్రం, మామూలుగా అల్లాడిచ్చలా. బ్లౌజు హ్యాండ్కి ఇలా బార్డర్, ఓన్లీ 25. ఎక్కడ రిమార్క్స్ లేవు, హ్యాపీగా కొనుక్కోండి. ఫంక్షన్స్ ఉన్న వాళ్ళైతే కొనుక్కొని మంచి మంచి వర్క్స్ చేయించుకోండి. వీటికి ప్యాటర్న్ బ్లౌజెస్ కానీ ఎవ్రీథింగ్ మీరు డిజైన్ చేసుకోవచ్చు. చాలా బాగా వచ్చింది బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. సూపర్ అంటే సూపర్ ఉంది మేడం. ఓన్లీ 25 అండి కాస్ట్, 2500 తోటి ఇంత మంచి శారీ అయితే ఇస్తున్నాము, మిస్ చేసుకోవద్దు. చూడండి ఎంత బాగుందో శారీ అయితే, చాలా అంటే చాలా బాగుందండి sari. This is the blouse, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. ఎక్స్ట్రాడినరీ పీస్ అండి, only 25 madam. Thank you so much అండి. అమేజింగ్ శారీ. ఇది హాఫ్ అండ్ హాఫ్ వస్తుంది చూడండి, ఎలిఫెంట్ అంబారీ డిజైన్, గచ్చోళ బందేజు పళ్ళు వస్తుంది, అంబారీ డిజైన్ రిచ్ పళ్ళు వస్తుంది. ఫ్రిల్స్ దగ్గర నుంచి మనకి ఇలా ఈ డిజైన్ వస్తుంది చూడండి, హాఫ్ అండ్ హాఫ్ చాలా బాగుంటుంది. చాలా మంది అడిగారు లాస్ట్ టైం తెప్పిస్తే గనక. దట్టు పెళ్లి కూతురు వస్తుంది, అందులో పెళ్లి కూతురు థీమ్ ఏం అంబారీలోనే, ఓకేనా? Amazing piece, blouse running, హ్యాండ్కి ఇలా బోర్డర్, ఓన్లీ 2500 మేడం. 2500కి ఈ శారీ అవైలబిలిటీలో ఉందండి. Thank you so much. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye bye.